సిద్దిపేట నూతన పోలీస్ కమిషనర్గా పదవి బాధ్యతలు స్వీకరించిన శ్రీమతి డాక్టర్ బి అనురాధ ఐపీఎస్ ముందుగా పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా అడిషనల్ డీసీపీలు అందే శ్రీనివాసరావు, ఎస్ మల్లారెడ్డి, ఏఆర్ అడిషనల్ డీసీపీలు రామచంద్రరావు, సుభాష్ చంద్రబోస్, సిద్దిపేట ACP Suresh, Surender Reddy, Gajwel ACP Ramesh, Husnabad ACP Satish, SB Ravinder Raj, SP SB Ravinder Raj, traffic SP Prasanna Kumar, సిఐలు, ఎస్ఐలు మరియు ఏఓ యాదమ్మ కమిషనర్ కార్యాలయ సిబ్బంది మర్యాదపూర్వకంగా అనురాధ గారికి కలిసి మొక్కలను అందజేశారు. ఈ సందర్భంగా అడిషనల్ డీసీపీలు, ఏసీపీలతో సమీక్ష నిర్వహించి జిల్లా భౌగోళిక పరిస్థితులు, ఏ తరహా నేరాలు ఎక్కువ నమోదవుతున్నాయో తదితర అంశాల గురించి అడిగి తెలుసుకున్నారు.